సమయం, ఈ కొద్ది సమయమే కావచ్చు మన ప్రాణానికి, కానీ ఈ పొట్టలో ఒకటి ఉంటుందన్నమాట. అది ఎదురు చూస్తూ ఉంటుంది, ఇంకొక ముద్ద వేస్తాడు నాలో కానీ పాపం. ఆ టెన్షన్ ఎక్కువైపోయి దానికి బీపీ పెరుగుతుంది, దానికి ప్రెషర్ ఉంటుంది. మన శరీరంలో ప్రతి పార్ట్కి ప్రెషర్ ఉంటుంది. కంటికి బీపీ ఉంటుంది, కాళ్ళకు బీపీ ఉంటుంది, చెవులకు బీపీ ఉంటుంది, ప్రతి భాగానికి బీపీ ఉంటుంది, బ్లడ్ ప్రెషర్. అలాగే మన శరీరంలో ఉన్నటువంటి మన పొట్ట, ఆ పొట్ట కూడా ప్రెషర్ ఉంటుంది, ఒత్తిడి. ప్రెషర్ అంటే మన భాషలో ఒత్తిడి, డాక్టర్ భాషలో బీపీ. ఆ ఒత్తిడి ఒక ముద్దకి ఒక ముద్దకి ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. ప్రతి ముద్దకి కేవలం కొంత సమయం మాత్రం ఉండాలి. ఆ సమయంలో పడకుండా అలా టీవీ చూస్తూ వాడు ఇంకా పోలేదు, ఏమైంది, ఆటో ఎక్కుతాడా ఎక్కడ, ఆటో ఎక్కాక ఇంటికి వెళ్తాడా, అది యాక్సిడెంట్ అవుతుందా, మనం అలా చూస్తూ ఉంటాం. ఈ ముద్ద నోట్లో పోదు, దీని ఒత్తిడి పెరుగుతుంది. ఆ ఒత్తిడి అనేటువంటిది అపెండిక్స్ మీద పడిపోయి అది 24 గంటల కడుపులో నొప్పిగా దారితీస్తుంది. కాబట్టి టీవీ చూస్తూ, సెల్ ఫోన్ చూస్తూ భోజనం చేయొద్దు. పిల్లలకి అలాంటి అలవాట్లు ఉంటే మాన్పించండి, మాన్పిస్తే వాళ్ళు బాగుపడతారు. మరి ఏం చేయాలి భోజనం చేసేటప్పుడు? అనవసర ప్రసంగాలు చేయకూడదు. ఎదురింటి వాళ్ళవి పక్కింటి వాళ్ళవన్నీ మనం పెట్టుకోకుండా భగవద్నామ స్మరణం చేస్తూ భోజనం చేయాలి. శ్రీకృష్ణ అవతారంలో కృష్ణుడు మధ్యలో కూర్చుంటే సద్దులారగించారట. గోపాకులందరూ కూడా వెళ్ళి, గోపాలకులందరూ కూడా అడవికి వెళ్ళి సద్దులు తీసుకొని వెళ్ళారు. సద్దులు తీసుకొని వెళ్ళి కృష్ణుడు అలా మధ్యలో కూర్చున్నాడు. ఒక చక్కని వనాన్ని చూశారు. అక్కడ కృష్ణుడు మధ్యలో కూర్చుంటే చుట్టూతా కూర్చున్నారట వీళ్ళంతా కూడా. తామర ఆకు చుట్టూతా రేకులు ఎలా ఉంటాయో తామర పుష్పం చుట్టూతా రేకుల్లాగా వీళ్ళు చుట్టూ కూర్చున్నారు. మధ్యలో కృష్ణుని కూర్చోబెట్టారు. ఎందుకు కూర్చోబెట్టారు కృష్ణుని మధ్యలో అంటే వీళ్ళు ఎటు చూసినా కృష్ణుడే కనపడతాడు. మధ్యలో కూర్చున్న చుట్టూ కూర్చున్నప్పుడు ఎవరు చూసినా మధ్యలో కృష్ణుడే కనపడతాడు. అంటే భోజనం చేసేటప్పుడు పరమాత్ముని చూస్తూ, పరమాత్ముడితో మాట్లాడుతూ, పరమాత్ముడి మాటలు వింటూ చేయాలి. కాబట్టి వాళ్ళు పరమాత్ముడిని చూస్తూ, ఎందుకంటే వీళ్ళంతా పూర్వకాలంలో ఋషులు, దేవతలు, వాళ్ళే గోపికలుగా పుట్టారు, వాళ్ళే గోపాలకులుగా పుట్టారు. కాబట్టి వాళ్ళకి పూర్వజన్మ జ్ఞానం తెలియకుండానే వాళ్ళు చేసుకున్నారు దాన్ని. కాబట్టి పరమాత్మని మధ్యలో కూర్చోబెట్టుకొని ఆయన్ని చూస్తూ భోజనం చేశారు. అందుకనే వాళ్ళు తరించారు. వాళ్ళతో తన్నులు తిన్నాడు, తన్నారు కాళ్లతో. గోపాలులందరూ కూడా కృష్ణుడు తన్నారు. మరి వాళ్ళతో ఎందుకు తన్నులు తిన్నాడు ఆయన? వాళ్ళ కాళ్ళు తగలటం అంటే మామూలు మాటలా. వాళ్ళతో చెవులు పిండారు, తొడపాసాలు పెట్టారు, ఆయన గిల్లారు, గిచ్చారు, అనేక రకాలుగా వాళ్ళతో ఆడుకున్నారంటే అంత తరింపజేశాడు వాళ్ళని భగవన్నామంతో ఉన్నారు కాబట్టి. అందుకని ఇక్కడ అంబరీషుడు కూడా ఏం చేస్తున్నాడట, ఏది తిన్నప్పటికీ కూడా భగవన్నామం చేస్తూ దాన్ని ఆస్వాదిస్తూ ఉన్నాడు. ప్రతి ముద్ద ముద్దకు కూడా భగవంతుని తలుచుకుంటూ ఉన్నాయట. అలా తిన్నటువంటి ప్రతి పదార్థం కూడా అమృతమయమైపోతుంది. అలా మనం నెగిటివ్ థింకింగ్ అంటే ప్రతికూలమైనటువంటి ఆలోచనతో తిన్నటువంటి పదార్థం కానీ, ప్రతికూలమైనటువంటి ఆలోచనతో తాగినటువంటి నీరు కానీ అమృతం తాగినా సరే అది విషమైపోతుంది. కాబట్టి అన్నం ముందు కూర్చొని అప్రశస్తమైనటువంటి మాటలు మాట్లాడకూడదు, ఎవరిని తిట్టకూడదు, ఎవరిని తిట్టినా మనకే తగులుతుంది. కాబట్టి పాజిటివ్ థింకింగ్ ఈ ఇటీవల కాలంలో బాగా చెప్తున్నారు. ప్రతిరోజు మనం పిల్లలతో కానీ పెద్దలతో ఎవరితో మాట్లాడినా మంచి మాటలు మాట్లాడితే ఏది విశ్వానికి అందిస్తే విశ్వం మనకు అది అందిస్తుందట. అందుకని పెద్దవాళ్ళు ఏం చేసేవాళ్ళట, ప్రతికూల మంచి మాటలు మాట్లాడండి రా అనేవాళ్ళు. ఎప్పుడు పడితే అప్పుడు తదాస్తు దేవతలు ఉంటారు, అడ్డగోలుగా మాట్లాడుతారు. వాళ్ళు తిట్టాల్సి వచ్చినా కానీ ఏమనేవాళ్ళు, నీ నోట్లో పంచదార పోయ్యా, లేకపోతే నీళ్ళు బంగారం గాను, ఇలా మంచి తిట్లు తిట్టుకునేవాళ్ళు. అంటే వాళ్ళ ఇల్లు బంగారం అంటే మంచిదే కదా. కాబట్టి ఎప్పుడు కూడా పాజిటివ్ థింకింగ్, సానుకూలమైనటువంటి ఆలోచన ఉండాలి. దానివల్ల మనకు మేలు జరుగుతుంది, లోకానికి కూడా మేలు జరుగుతుంది. అలా ఉండేవారంటే అంబరీషుడు. అలాంటి అంబరీషుడు అతను పుత్రులు, భార్య, దేని మీద కూడా అతనికి వ్యామోహం లేదు. బోల్డంత ధనం ఉంది, ఏనుగులు ఉన్నాయి, గుర్రములు ఉన్నాయి, రాజ్యం ఉంది, భార్య ఉంది, దాసదాసి జనం ఉన్నారు, పిల్లలు ఉన్నారు, దేని మీద వ్యామోహం లేదు. ఇంకా సంపాదించాలనేటువంటి కోరిక లేదు. భగవన్నామంతో కాలక్షేపం చేస్తూ ఉన్నాడట. అలాంటి వాడు ఒకానొక సమయంలో ఒక నిర్ణయం తీసుకున్నాడట. ఏమిటా నిర్ణయం? తన తోడి నీడ కైవడి అనురూప గుణాఢ్యయైన ఆత్మ మహిషితో జన విభుడు ద్వాదశీ వ్రతమునరగ హరిగూర్చి చేసే ఒక ఏడధిపా. ఒక ఏడు అంటే ఒక ఏడాది పాటు తన నీడ కైవడి, తన నీడలాగా తనని అనుసరించి. ఇక్కడ ఎందుకు తన నీడలాగా అన్నాడు అంటే అంబరీషుడు ఎలాంటి వాడు ఆమె భార్య కూడా అలాంటిదేట. సహజంగా భార్యాభర్తలిద్దరు కూడా అనుకూలంగా ఉండటం కష్టం. భర్త ఎప్పుడు శ్రీమన్నారాయణ శ్రీహరి శ్రీహరి అంటే భార్య లోపల నుంచి వచ్చి ఏం పోయే కాలం కొత్త సమానం హరి హరి అంటున్నావు, ఆ టీవీ పెట్టరాదు, మొగలి రేకులు పూతరేకులు విస్తరాకులు సినిమాలు వస్తూ ఉంటాయి, ఊరికి హరినామస్మరణమేనా అని భార్యలు ఉంటారు. లేదా భార్య పొద్దు సమానం హరి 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 అని నామస్మరణం చేస్తుంటే పొద్దు సమానం నీకు పూజ దీపారాధన, నాకు ఆఫీస్కి వెళ్ళే టైం అయింది, బాక్స్ ఎప్పుడు కడతావు, క్యారేజ్ ఎప్పుడు కడతావు, ఇంతవరకు పోయి రాజేయలేదు అని అనేక.